నమస్తే, welcome to news watch. నేను శ్రీదేవి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కొత్తూరు గ్రామంలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా అంగరంగ వైభవంగా పూజలు. అయోధ్య రాముడికిచ్చే విరాళానికి పన్ను మినహాయింపు ఉందని తెలుసా? దేశవ్యాప్తంగా అయోధ్యకు 1000 ప్రత్యేక రైళ్లు. అయోధ్య రామమందిర ప్రారంభోత్సవంపై పాక్ మాజీ క్రికెటర్ ట్వీట్. కాషాయ జెండాను అవమానించిన యువకుడిపై కేసు నమోదు. తెలంగాణలో గొర్రెల పంపిణీలో అక్రమాలపై ఏసీబీ కేసు. సంగారెడ్డి జిల్లా దౌలతాబాద్లో ఉద్రిక్త పరిస్థితులు. శ్రీరాముని పల్లకి ఊరేగింపుపై షూ విసిరిన ఓ వర్గానికి చెందిన వ్యక్తులు. పాల్వంచలో నేతాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నేతాజీ జయంతి వేడుకలు. ఏడుచెర్లపల్లి కొత్తూరు గ్రామంలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా అంగరంగ వైభవంగా పూజలు నిర్వహించారు. అనంతరం అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను ఆంజనేయ స్వామి ఆలయంలో ఇంటిల పాదిగా అందరూ వచ్చి అక్షింతలు వ్యక్తిగతంగా నెత్తిన ధరించి తీసుకువెళ్లారు. మధ్యాహ్నం 12:30 మహిళలు హారతులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం ఇంటి దగ్గర 5 దీపాలను వెలిగించి శ్రీరాముడి అక్షింతలతోటి ఇంట్లో పెద్దవారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలని ప్రాణప్రతిష్ఠ పూజ నిర్వహించిన పంతులు గారు చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మహిళలు పెద్ద సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు. అయోధ్యలో జరిగిన బాలరాముడి ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో చాలా మంది రామాలయానికి పెద్ద ఎత్తున విరాళాలకు ముందుకు వస్తున్నారు. ఇటీవలే భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్ ద్వారా చేసే విరాళాలు రెట్టింపు స్థాయిలో పెరిగాయని అధికారులు తెలిపారు. ఈ క్రమంలో రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో రామాలయం నిర్మాణం కోసం విరాళం ఇచ్చేవారికి పన్ను మినహాయింపు పొందే వీలుంది. ఆదాయపు పన్ను చట్టం 1961లోని సెక్షన్ 80G కింద మినహాయింపు కోరవచ్చు. రామాలయం పునరుద్ధరణ, మరమ్మతుల పనుల నిమిత్తం విరాళం అందించే మొత్తంలో 50%పై పన్ను మినహాయింపు పొందే వీలుంటుంది. సెక్షన్ 80G అనేది ఆధ్యాత్మిక సంస్థలకు వ్యక్తిగత ఆదాయ పన్ను చెల్లింపుదారులు, కంపెనీలు ఇచ్చే విరాళానికి పన్ను మినహాయింపు వర్తించే సెక్షన్. అయితే అన్ని సంస్థలు ఇచ్చే విరాళాలపై ఈ మినహాయింపు లభించదు. ఆదాయపు పన్నుల విభాగం అధికారిక వెబ్సైట్ సూచించే వాటికి మాత్రమే ఇది వర్తిస్తుంది. 2020-21 ఆర్థిక సంవత్సరంలో ఆదాయ పన్ను చట్టం 1961లోని 80G సెక్షన్ను చేర్చారు. ఈ సెక్షన్ కింద రామమందిర్ ట్రస్టుకు ఇచ్చే విరాళంలో 50% మొత్తంపై పన్ను మినహాయింపు లభిస్తుంది. ఒక ఆర్థిక సంవత్సరంలో వచ్చిన మొత్తం ఆదాయాన్ని బట్టి ఇది నిర్ణయిస్తారు. IT రిటర్న్లు దాఖలు చేసే సమయంలో విరాళానికి సంబంధించిన రసీదు ఉండాలి. లోక్సభ ఎన్నికలే లక్ష్యంగా కమలం పార్టీ ప్రణాళికలు రచిస్తుంది. అయోధ్య ఎపిసోడ్ను తమకు అనుకూలంగా మార్చుకునే పనిలో బీజేపీ ఉంది. దీనిలో భాగంగానే దేశవ్యాప్తంగా అయోధ్యకు 1000 ప్రత్యేక రైళ్లు వేయడం జరిగింది. బీజేపీ ఆధ్వర్యంలో అయోధ్యకు తెలంగాణ నుంచి రైలు వేశారు. ఈ నెల 29 నుంచి ఫిబ్రవరి 15 వరకు కేంద్రం అయోధ్యకు రైలు నడపనుంది.
పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా అయోధ్యకు telangana భక్తులు వెళ్లనున్నారు. పార్లమెంట్ పరిధిలోని ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 200 మందికి అవకాశం కల్పించారు. అయోధ్యకు వెళ్లి రావడానికి 5 రోజుల సమయం పడుతుంది. ప్రతి భోగికి ఒక ఇన్ఛార్జ్, ప్రతి రైలుకు 20 బోగీలుంటాయి. ఒక్కో ట్రైన్లో 1400 మందికి అవకాశం కల్పించనున్నారు. సికింద్రాబాద్, కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ట్రైన్స్ ప్రారంభం కానున్నాయి. అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సోమవారం అంగరంగ వైభవంగా సాగింది. దేశ విదేశాల్లోని భారతీయులు ఘనంగా సంబరాలు చేసుకున్నారు. విదేశీ జట్లకు ప్రాతినిధ్యం వహిస్తున్న పలువురు భారత సంతతి ఆటగాళ్లు కూడా రామమందిర నిర్మాణం గురించి సోషల్ మీడియా వేదికగా స్పందించారు. పాకిస్తాన్ మాజీ ఆటగాడు డానిష్ కనేరియా అయోధ్య రామమందిరంపై ట్విట్టర్లో తన సంతోషాన్ని వ్యక్తం చేశాడు. రామ్లల్లా శంకుస్థాపన కోసం ఎదురుచూస్తున్నానని గతంలో చెప్పిన కనేరియా ప్రారంభోత్సవం తర్వాత ఇది చారిత్రాత్మక ఘట్టమని అన్నారు. శతాబ్దాల నిరీక్షణ ముగిసింది, ప్రతిజ్ఞ నెరవేరింది, ప్రాణప్రతిష్ఠ పూర్తయిందంటూ తన ట్విట్టర్లో పోస్ట్ పెట్టారు. అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రంలో రామాలయాన్ని తన భార్యతో కలిసి సందర్శించాడు కనేరియా. అనంతరం అక్కడ హిందువులతో కలిసి సంబరాలు చేసుకున్నాడు. ఇందుకు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
నారాయణఖేడ్ నియోజకవర్గం నాగల్గిద్ద మండలం మోర్గి గ్రామంలో ఓ వర్గానికి చెందిన అబ్బాస్ అనే యువకుడు కాషాయ జెండాను ప్యాంట్ డ్రాయర్లో పెట్టుకుని అవమానించడమే కాకుండా వీడియో కూడా తీశాడు. వీడియో చూసిన గ్రామస్తులు సదరు యువకుడిని పట్టుకుని బట్టలు తీసి మరీ కొట్టారు. దీంతో గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని అబ్బాస్తో పాటు మరో యువకుడిని అదుపులోకి తీసుకున్నారు. సమాచారం అందుకున్న నారాయణఖేడ్ డీఎస్పీ వెంకటరెడ్డి సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో పరిస్థితి సద్దుమణిగింది. మరో ఇద్దరు కోసం పోలీసులు గాలిస్తున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
दिन में इस ये करने के दिन मेरे को बहुत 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 मेंटल आ रहा है। क्या करना अभी? हाँ, ఎర్రగడ్డ జానా. ఇది పద్ధతి అనే విషయం కాదు.
కాదు.
కుల మతం అని కాకుండా ముందే మనం డిస్కస్ చేసినాము.
ఏ మైక్ తీసుకోరా, మైక్ తీసుకోరా.
పెద్దలు మన ఆఫీసర్స్ కూడా వచ్చారు, కానీ వీళ్ళు ఏ నిర్ణయం తీసుకోకుండా ఉంటారు కాబట్టి చాలా బాధాకరం విషయం.
హిందూ జెండాని దాన్ని కించపరుచుకుంటూ దాన్ని చాలా గలీజ్గా చేసి ఫోటోని వీడియో తీసి వైరల్ చేశారు. ఆ విషయంలో ఇక్కడ మోర్గి విలేజ్ వాళ్ళు దీన్ని చూసి దాన్ని పట్టుకొని కంప్లైంట్ ఇస్తున్నారు. ఈ కంప్లైంట్ తీసుకున్న తర్వాత మేము వారిపైన తగిన చర్య తీసుకుంటాము. మొత్తం నలుగురు అబ్బాయిలు ఉన్నారని చెప్తున్నారు. వాళ్ళందరినీ మేము అరెస్ట్ చేసి చట్టపరంగా
బీఆర్ఎస్ హయాంలో తెలంగాణలో ప్రవేశపెట్టిన గొర్రెల పంపిణీ పథకంపై అవినీతి నిరోధక శాఖ కేసు నమోదు చేసింది. ఈ పథకంలో అక్రమాలు జరిగాయని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ నమోదైన కేసును టేకోవర్ చేసింది. ఈ ఎఫ్ఐఆర్ ఆధారంగా సోమవారం కేసు నమోదు చేసినట్లుగా ఏసీపీ డీజీసీవీ ఆనంద్ మీడియాకు వెల్లడించారు. కేసు దర్యాప్తును మొదలుపెట్టామని, ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారులను విచారిస్తామని వివరించారు. సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం దౌలతాబాద్ పట్టణంలో శ్రీరాముని పల్లకి ఊరేగింపై ఓ వర్గానికి చెందిన వ్యక్తి షూ విసరడంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో కోపోద్రిక్తులైన భక్తులు సదరు వ్యక్తికి చెందిన పళ్ళ దుకాణాన్ని తగులపెట్టారు. అంతేకాకుండా ఆ వ్యక్తి ఇంటి ముందుకు మరో వర్గానికి చెందిన నిరసనకారులు భారీ సంఖ్యలో చేరుకుని రాళ్లదాడి ప్రారంభించారు. దీంతో సమాచారం అందుకున్న సంగారెడ్డి ఎస్పీ రూపేష్ భారీ పోలీస్ బలగాలతో ఘటనా స్థలానికి చేరుకుని నిరసనకారులకు సర్ది చెప్పే ప్రయత్నం చేసినా వెనక్కు తగ్గలేదు. సదరు వ్యక్తిని అరెస్ట్ చేస్తామని చెప్పినా వినకుండా ఆందోళన చేపట్టారు. ఈ ఆందోళన అర్ధరాత్రి వరకు కొనసాగాయి. దీంతో షూ విసిరిన వ్యక్తి కుటుంబ సభ్యులను భారీ పోలీసు బందోబస్తు నడుమ 108 అంబులెన్స్లో అక్కడి నుండి తరలించారు. షూ విసిరిన వ్యక్తులు ఎంతటి వారైనా వదిలిపెట్టేది లేదని కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ రూపేష్ తెలిపారు.
నేతాజీ యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు ఎస్కేజే అహ్మద్ ఆధ్వర్యంలో మంగళవారం స్వాతంత్ర సమరయోధులు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. నేతాజీ 128వ జయంతిని పురస్కరించుకుని పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రుల్లో నేతాజీ చిత్రపటానికి వైద్యులు, సంఘం సభ్యులు, నాయకులు ఘనంగా నివాళులర్పించి కేక్ కటింగ్ చేశారు. అనంతరం రోగులకు పాలు, పండ్లు, రొట్టెలను పంపిణీ చేసి పరామర్శించారు.
बोलो नेताजी सुभाष चंद्र बोस की, बोलो नेताजी सुभाष चंद्र बोस की।
పట్టుకోండి.
भारत माता की, भारत माता की।
ఓకే.
వీడియో స్టార్ట్ అయ్యి అరే మళ్ళీ కెమెరా
కెమెరా. రికార్డ్ అవుతుందన్న.
ఓకే రైట్
వచ్చేసి.
ఫౌండేషన్ నేతాజీ యువజన సంఘం స్థాపించి గత 30 సంవత్సరాలుగా వివిధమైనటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్నారు. కానీ వారు నిజంగా చాలా సీనియర్. ఈ స్వచ్ఛంద సేవా సంస్థల్లో వారు స్వచ్ఛందంగా సేవలు అందిస్తున్నారు. కానీ ఏనాడు కూడా మరి ప్రచారం కోసం పాకులాడే వ్యక్తి కాదు. అదేవిధంగా వారి బాటలోనే వారి కుమారులు కూడా సామాజిక సమస్యల పట్ల మరి చాలా అవగాహన కలిగి వారు జర్నలిజాన్ని ఎన్నుకొని వారి వారి కార్యక్రమాలు వారు చేసుకుంటున్నారు. మరి గతంలో కరోనా సమయంలో కూడా మరి దాదాపు ఒక 19-20 కరోనా శవాలని మన వాటిని వీరి ఆధ్వర్యంలో మరి అన్ని అంత్యక్రియలు నిర్వహించి ఉన్నారు. కాబట్టి వారు ఇంకా సేవా రంగంలో ఇంకా ముందుకెళ్లాలని, దానికి ప్రభుత్వం తరపున కూడా సహకారం తీసుకోవాలని, వాటిని ఇంకా విస్తృతపరచాలని, నిజమైన సేవా కార్యక్రమాలు మరి ఏ విధమైన లబ్ధి ఆశించకుండా చేసి ఇలాంటి వ్యక్తుల్ని ప్రభుత్వం కూడా ప్రోత్సహించాలని, వారి సేవా కార్యక్రమాలు మరింత విస్తృతపరచాలని కోరుకుంటూ మరి వీరు ఇంకా మరిన్ని కార్యక్రమాలతో ముందుకు వెళ్ళి మంచి పేరు తెచ్చుకోవాలని నిజంగా అభినందిస్తూ మరి వారి కార్యక్రమాలని విస్తృతపరిచి ప్రభుత్వం తరఫున సహకారం తీసుకుంటూ మరి ఏదైనా పెద్ద కార్యక్రమం, ఏదైనా ఒక శాశ్వత ప్రాతిపదికన ఎప్పుడు కూడా ఉండే విధంగా ఒకటి దాన్ని చేయాలని, దానికి మేమంతా సహకారం అందిస్తామని, ఏ విధంగా అయినా సహకారం అందిస్తామని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి అందరికీ కూడా, వారి సభ్యులకి ముఖ్యంగా అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి అదే సామాజిక సేవ భావ గుణాలు కలిగినటువంటి డాక్టర్ సోమరాజు దొర గారికి, డాక్టర్ బుచ్చయ్య గారికి, వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముందుగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ 128వ జయంతి జరుపుకుంటున్న మన నేతాజీ యువజన సంఘం వారికి, అలాగే ఇక్కడ పాల్వంచ సిబ్బందికి, అలాగే పాల్వంచ పట్టణ అధ్యక్షులు రంగారావు గారికి, అలాగే ఎస్కే అహ్మద్ గారికి, అలాగే స్టాలిన్ గారికి, భాస్కర్ గారికి, రసీద్ గారికి అందరికీ పేరు పేరున ప్రత్యేక వందనాలు. మరొకసారి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఈ నేతాజీ యువజన సంఘం వారు ప్రతి సంవత్సరం ఈ యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం కాకుండా ఈ యొక్క నేతాజీ యువజన సంఘం పేరు మీద చాలా చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఈరోజు వారి యొక్క జయంతిని పురస్కరించుకొని హాస్పిటల్లో ఉన్న ఒక 30 నుండి 50 మంది పేషెంట్లు ఉన్నారు. వారందరికీ కూడా ఈరోజు మా పండ్లు, ఫలాలు, తర్వాత బ్రెడ్, పాలు పంచుతున్నారు. ఇది ఒకటే కాకుండా నేతాజీ యువజన సంఘం అధ్యక్షులు ఎస్కే అహ్మద్ గారి ఆధ్వర్యంలో చాలా చక్కటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా నిర్వర్తిస్తున్నారు. ముఖ్యంగా చలికాలంలో యాక్షకులకు దుప్పట్లు పంచడం, అలాగే గుళ్ళ దగ్గర యాక్షకులకు భోజన సహకారాలు ఏర్పాటు చేయడం, అలాగే వివిధ కార్యక్రమాలు అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజు కానీ, తర్వాత వివిధ ప్రత్యేకమైన దినాలలో ప్రత్యేక కార్యక్రమాల్ని ఏర్పాటు చేస్తూ ఈ యొక్క
కొత్తూరు గ్రామంలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా అంగరంగ వైభవంగా పూజలు. అయోధ్య రాముడికిచ్చే విరాళానికి పన్ను మినహాయింపు ఉందని తెలుసా? దేశవ్యాప్తంగా అయోధ్యకు 1000 ప్రత్యేక రైళ్లు. అయోధ్య రామమందిర ప్రారంభోత్సవంపై పాక్ మాజీ క్రికెటర్ ట్వీట్. కాషాయ జెండాను అవమానించిన యువకుడిపై కేసు నమోదు. తెలంగాణలో గొర్రెల పంపిణీలో అక్రమాలపై ఏసీబీ కేసు. సంగారెడ్డి జిల్లా దౌలతాబాద్లో ఉద్రిక్త పరిస్థితులు. శ్రీరాముని పల్లకి ఊరేగింపుపై షూ వేసిన ఓ వర్గానికి చెందిన వ్యక్తులు. పాల్వంచలో నేతాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నేతాజీ జయంతి వేడుకలు. ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching news watch.